మనం DIEO ఆఫీసు నల్లగొండ ఉండడం జరిగింది. ఇక్కడ ప్రాక్టికల్కి సంబంధించి డ్యూటీలు ఏదైతే ఉన్నాయో, బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ కమిషనర్ గారు పంపించినటువంటి ఆర్డర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని బేఖాతరు చేస్తూ, వాటి నిబంధనలను పట్టించుకోకుండా ఆ ఇష్టం వచ్చినట్టుగా DIEO గారు, దస్రు నాయక్ గారు ఆయనకు ఇష్టం వచ్చినట్టుగా, ఆయనకు నచ్చినట్టుగా వేస్తున్నాడు. ఎందుకంటే ఆధారాలన్నీ కూడా ఇక్కడ క్లియర్గా ఉన్నాయి. వాళ్ళకి ఎగ్జామినర్గా డ్యూటీ వచ్చినా కూడా వాళ్ళందరినీ ఫ్లయింగ్ పంపించడం, ఒక స్పెల్ పోయిన వాళ్ళని మళ్ళీ రెండో స్పెల్కు ప్రైవేట్ కాలేజీలకు పంపించడం. ప్రైవేట్ కాలేజీలకు ఎందుకు పంపిస్తున్నారు సార్ అంటే అక్కడ పైసలు ఇస్తారు కాబట్టి అక్కడ పంపిస్తున్నాం అని అంటారు. అక్కడ ప్రైవేట్ కాలేజీలలో వీళ్ళు గవర్నమెంట్ వాళ్ళు ప్రైవేట్లో డ్యూటీలు వేసుకొని అక్కడ పైసల కోసం అంతా రాజకీయం, డబ్బు రాజకీయం అంతా కూడా DIEO గారికి మరి డబ్బులు ఇస్తారో ఏమో తెలియదు కానీ ఆ వీళ్ళంతా కూడా కుమ్మక్క ఇక్కడ సీనియర్లందరూ కొంతమంది ఈ DIEO ఆఫీస్ ఇదంతా కూడా భ్రష్టుపచ్చే రాజకీయ కుట్రలన్నీ చేసుకుంటూ ఇవన్నీ కూడా ఈ DIEO ఆఫీస్లో చేయడం జరుగుతూ ఉంది. కమిషనర్ గారు వెంటనే ఈ యొక్క DIEO ఆఫీస్లో ఏం జరుగుతుంది అనేటువంటిది, బోర్డు ఆర్డర్లను బేఖాతరు చేస్తున్నటువంటి విషయాన్ని విచారణ చేపట్టి తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఇక్కడ కూడా గతంలో కూడా పేపర్ వాల్యుయేషన్కి సంబంధించినటువంటి దాంట్లో నేను ఆధారాలు కూడా మీకు సమర్పిస్తాను. అందులో పేపర్ క్యాంప్ వాల్యుయేషన్కి మీరు ఇచ్చినటువంటి ఫండ్ ఏదైతే ఉందో దాన్ని కూడా దుర్వినియోగం చేసి ఒక్కరికి కూడా పెన్ను కానీ పెన్సిల్ కానీ ఏది ఇవ్వకుండా తన ఇష్టం వచ్చినట్టుగా ఇష్టారాజ్యంగా ఈ యొక్క పదవిని ఉపయోగించుకుంటున్నాడు. కాబట్టి కమిషనర్ గారు దయచేసి మీరు ఈ విషయాన్ని సీరియస్గా తీసుకోండి ఇక్కడ. ఎందుకంటే మిగతా లెక్చరర్స్ కూడా చాలా బాధపడుతున్నారు. అంతేకాకుండా నా ఇష్టం వచ్చినట్టు నేను చేస్తా, ఎవరిని పట్టించుకోను. నేను ఇప్పుడే అడిగాను, కమిషనర్ గారు ఆదేశాలను పట్టించుకోరా అంటే మీరు ఏం చేస్తావో చేసుకోపో అని నన్నే బెదిరిస్తున్నాడు. అంటే ఈ విధంగా మరి నిర్లక్ష్యంగా వ్యవహరించడం పట్ల మరి ఇక్కడ లెక్చరర్స్ కూడా బాధపడతా ఉన్నారు, తెలుస్తా ఉంది. ఏ లెక్చరర్ ఫోన్ చేసైనా మీరు అడగండి, ఎవరికన్నా క్యాంపులో పెన్ ఇచ్చిండా పెన్సిల్ ఇచ్చిండా అని అడగండి, విచారణ చేయండి. మీరు ఈ యొక్క విచారణ చేసి వాస్తవాలను తెలియజేసి DIEO గారిని సస్పెండ్ చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.